హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రజలందరికీ గుడ్ న్యూస్. మీరు ఎల్పీజీ గ్యాస్ సిలిండర్ వాడుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ వీడియో మీకోసమే. వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చివరి వరకు చూడండి. మీకైతే గ్యాస్ సిలిండర్ అతి తక్కువ ధరకే రాబోతుంది. సో ఎందువల్ల మీకు ఈ గ్యాస్ సిలిండర్ తక్కువకు రాబోతుంది, సో కారణాలు ఏంటి, అదేవిధంగా మీకు సంబంధించి మీరు ఏ విధంగా గ్యాస్ సిలిండర్ ఇంత తక్కువ ధరకి పొందాలి అనే అన్ని విషయాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా మీరు ఇలానే గవర్నమెంట్ నుంచి వచ్చే ఉచిత పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండటానికి వెంటనే ఈ వీడియో కిందనే ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంది వీడియో లైక్ చేయకుండా చూస్తున్నారు, ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి వీడియోలోకి వస్తే చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఎల్పీజీ గ్యాస్ సిలిండర్ వాడుతూ ఉంటారో అలాంటి వాళ్ళందరికీ గుడ్ న్యూస్. మీరు హెచ్పీ, ఇండియన్, భారత్ ఏ గ్యాస్ సిలిండర్ వాడుతూ ఉన్నా సరే మీ అందరికీ గుడ్ న్యూస్ అండి. సో మనకు గత ప్రభుత్వంలో గ్యాస్ సిలిండర్ వచ్చేసి ఎనిమిది వందలు ఏడు వందల నుంచి వెయ్యి దాటి పన్నెండు వందల వరకు కూడా పోయిందండి. సో ఈ విధంగా గ్యాస్ సిలిండర్ ధరలు భారీగా పెంచేశారు. ఆ తర్వాత లాస్ట్గా మనకు ఎలక్షన్ల టైం వచ్చేలోపు వెయ్యి రూపాయలకైతే రావడం జరిగింది. సో ఇప్పుడు మనకు చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు అంటే ఈ ప్రమాణ స్వీకారం తర్వాత గ్యాస్ సిలిండర్ మీరు సబ్సిడీతో కలుపుకొని మీకు మూడు వందల నుంచి నాలుగు వందల లోపు అయితే మీకు గ్యాస్ సిలిండర్ అందుతుందండి. సో ఇది సబ్సిడీ కలుపుకొని మీకు మూడు వందల నుంచి నాలుగు వందల వరకు గ్యాస్ సిలిండర్ అయితే అందుతుంది. సో మీరు ఆరు వందల నుంచి ఏడు వందల వరకు గ్యాస్ సిలిండర్కు కట్టాల్సి ఉంటుంది. అయితే మీకు సబ్సిడీ మళ్ళీ వెనక్కి వస్తుంది కదా, సో ఇది కలుపుకొని మీకు గ్యాస్ సిలిండర్ మూడు నుంచి నాలుగు వందల లోపు అయితే మీకు గ్యాస్ సిలిండర్ అందుతుందండి. సో అదేవిధంగా ఈ చంద్రబాబు గారి ప్రభుత్వంలో మీకు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు అయితే ఉచితంగా పంపిణీ చేస్తారండి. సో ఈ ఉచిత గ్యాస్ సిలిండర్లు ఎప్పటి నుంచి ఇస్తారు, సో ఏ విధంగా మీరు ఈ ఉచిత గ్యాస్ సిలిండర్లు పొందాలి అనే అన్ని విషయాలకు సంబంధించి మనకు ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత మీకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. సో దాన్ని బట్టి నేను మీ అందరికీ తెలియజేస్తాను. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thank you.